యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ 2020 అక్టోబర్ 23వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము.
కీర్తన గ్రంథము 90 అధ్యాయము 10వ వచనము. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమైన యెడల 80 సంవత్సరములగును. ఆమెన్.
ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు తరతరములకు నివాస స్థలముగా ఉండి మనం పొందిన దీవెనలను పిల్లల పిల్లల మీద ప్రవహింపచేయువాడై ఉన్నాడు. సృష్టికర్త అయిన దేవుడు పర్వతములు పుట్టింపక మునుపు, భూమిని లోకమును పుట్టింపక మునుపే యుగ యుగములకు దేవుడుగా ఉన్నాడు. ఆయన దృష్టిలో 1000 సంవత్సరములు ఒక జాము వలె ఉన్నవి. యుగయుగములకు నివాసముగా ఉన్న త్రియేక దేవుడు తల్లి గర్భమందు రూపింపబడక మునుపే నిన్ను ఎరిగినవాడిగా ఉన్నాడు. తల్లి గర్భమున నిన్ను, నన్ను, మనలను ఆశీర్వదించిన దేవుడు ఈ భూమి మీద ఎన్నో అపాయములు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు చుట్టుముట్టిన వాటి నుండి కాపాడి తొట్రిల్లకుండా ఇంతకాలము తన బాహువులో బంధించి యేసుక్రీస్తు ప్రభువు కాపుదలతో కాపాడుచున్నాడు. ఈ కాపుదల కంచే దేవుని మందిరావరణంలో విడువక మనం చేస్తున్న ఆరాధన, ఆయనను కీర్తించడం దేవుని సముఖమునకు చేరినందుకే. అదే దీవెన దీర్ఘాయుషునిచ్చి మన జీవితకాలం 70 ఏళ్లతో నింపుతూ ఇంకా ఆయన కృపా వాత్సల్యతతో అధిక ఆయుష్ 80 ఏళ్లతో నింపువాడనై ఉన్నానని ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఆ వాగ్దానం దేవాది దేవుడైన యెహోవా నెరవేర్చాలని ప్రార్థిస్తూ, నిన్ను ముదిమి వచ్చే వరకు ఎత్తుకునివాడను నేనే, నీకు సంపూర్ణ స్వస్థత, కాపుదల, దీర్ఘాయుషు, రాకడ ధన్యతతో నింపుతానని ఆశీర్వదించిన దేవునికి కృతజ్ఞత గలవారముగా కొనసాగి ఆయన ఇచ్చిన దీవెనలు అందుకుందుము గాక. ప్రార్థన. సైన్యములకు అధిపతి అయిన యేసుక్రీస్తు స్వామి, నేటి దిన వాక్య వాగ్దానం ద్వారా మాతో నీ ఆశీర్వాద బంధమును ఏర్పరిచి నీ యొద్దకు రానిచ్చినందుకు వందనములు. ఇంకా ఎవరైతే సైతాను శక్తులచే పీడింపబడుచు వాడు కల్పించిన చెడు ఆలోచనల మార్గంలోని తలంపులను వీడి నిన్ను రక్షకునిగా హృదయంలో నిరంతరము దాచుకునే శక్తిని దయచేసి సంరక్షించుము. పిరికితనముగా ఉండి ఏమీ తోచక నీ వైపు చూడలేక వాడి బంధకాలతో పీడింపబడుచున్నారో వారికి అందరికీ నీ వాక్య వాగ్దానం ద్వారా విడుదల దయచేసి క్షేమం ఇచ్చి బలమును శక్తిని ఇచ్చి నిబ్బరముగా నీ యందు విశ్వాసము కలిగి నడవగల శక్తిని దయచేయండి. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము.
ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశములను మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనపై వర్షింపచేసి రెట్టింపు ఘనతతో దీర్ఘాయుష్తో నింపి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.